Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ తులసి, కావాలంటే నాకు తర్వాత ఇద్దువు కానీ తీసుకో అని చెప్పి సిద్ధు తులసికి డబ్బు ఇవ్వబోతూ ఉండగా, తులసి తీసుకోబోతూ ఉండగా అప్పుడే విశాలక్ష్మి వచ్చి, ఆత్మాభిమానం కలిగిన అమ్మాయి నువ్వు ఇవ్వగానే ఎలా తీసుకుంటుంది సిద్ధు అని చెప్పి అంటూ ఉంటుంది. కాసేపు నువ్వు మాట్లాడకమ్మా తులసి, ఫీజు కడితేనే ఖుషి స్కూల్కి వెళ్తుంది.
అవుతాడు.
ఈ డబ్బు తీసుకొని వెళ్ళి స్కూల్లో ఫీజు కట్టు, ఖుషి భవిష్యత్తు నాశనం అవ్వకూడదు అని చెప్పి సిద్ధు అంటాడు. ప్లీజ్, ఖుషికి ఫీజు ఎలా కట్టాలో నాకు తెలుసు, నా కష్టం నేను పడతాను, నన్ను దయచేసి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎలాగైనా సరే ఈ డబ్బుతో ఖుషి స్కూల్ ఫీజు కట్టాలి, ఖుషిని బాగా చదివించాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు డబ్బు తీసుకొని లోపలికి వెళ్ళగానే ఖుషి సిద్ధు దగ్గరకు వెళ్ళి, ఫ్రెండు నేను స్కూల్ ఫీజు కట్టాలన్న విషయం నీకెలా తెలిసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకు అన్నీ అలా తెలిసిపోతాయిలే, కానీ స్కూల్ ఫీజు కట్టలేదని స్కూల్కి నిన్ను రావద్దన్నప్పుడు నాకు ఒక్క మాట ఫోన్ చేసి చెప్పొచ్చు కదా ఖుషి, నేను నీ ఫ్రెండ్ని కదా అని చెప్పి సిద్ధు అంటాడు. చెప్దామనే అనుకున్నాను, కానీ తులసి అందుకు ఒప్పుకోదు కదా ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటుంది. నేను స్కూల్కి వెళ్ళనందుకు ఫీల్ అవ్వట్లేదు ఫ్రెండు, రేపటి నుంచి తులసియే నాకు టీచర్, తులసియే నన్ను దగ్గరుండి చదివిస్తుంది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. లేదు ఖుషి, రేపు నువ్వు స్కూల్కి వెళ్తున్నావు, నీకు ఫీజు నేను కడతాను, ఎవరు అవునన్నా కాదన్నా నువ్వు నా బాధ్యత, నిన్ను నేను స్కూల్లో జాయిన్ చేస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. Thank you friend అని చెప్పి ఖుషి పాప అంటుంది. ఇక మరోవైపు జాను కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. అప్పుడు జయనందన్ జాను దగ్గరకు వెళ్ళి, జాను ఇంకా పడుకోలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు సార్, చాలా వర్క్ ఉంది, చదవకపోతే ఫెయిల్ అవుతానని భయంగా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు, ఇన్ని రోజులు కాలేజీకి వెళ్ళలేదు కదా అని చెప్పి జాను అంటుంది. నువ్వు ఫెయిల్ అవుతావా? నిన్ను ఫెయిల్ అవ్వనివ్వను జాను, నేను దగ్గరుండి అన్నీ కూడా నీకు నేర్పిస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. నిజమా సార్ అని జాను అడుగుతూ ఉంటే, అవును జాను, నీకు ఏ టాపిక్ అర్థం అవ్వలేదో నాకు చెప్పు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను తనకి అర్థం కాని టాపిక్స్ అన్నీ కూడా జయనందన్కి చూపిస్తూ ఉంటే, సరే జాను నువ్వు కాన్సన్ట్రేట్ చేసి విను, నేను అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి జయనందన్ జానుకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక జయనందన్ అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా జాను అలానే నిద్రపోతుంది. జాను నిద్రపోయినట్టుంది, పాపం బాగా అలసిపోతుంది, తన్ని డిస్టర్బ్ చేయకుండా తీసుకెళ్లి పడుకోబెట్టాలి అని జయనందన్ మనసులో అనుకొని బుక్కు తీసి పక్కకు పెట్టేసి జానుని తన రెండు చేతులతో ఎత్తుకొని బెడ్రూమ్కి తీసుకెళ్లి జానుని పడుకోబెడతాడు. ఒరే విశ్వ, నా జాను పక్కన కూర్చుంటావా? నాకు నా జానుకి మధ్య గొడవలు పెట్టాలని చూస్తావా? నీ సంగతి చెప్తా చూడు అని జయనందన్ మనసులో అనుకొని జానుకి ఎలాంటి అనుమానం రాకుండా జాను నిద్రపోతూ ఉన్న సమయంలో జాను ఫోన్ తీసుకొని, హాయ్ విశ్వ, ప్రిపేర్ అవుతున్నావా ఎగ్జామ్కి అని చెప్పి జానులాగా జయనందన్ మెసేజ్ పెడుతూ ఉంటాడు.
అవును ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా బాగా ప్రిపేర్ అవుతున్నట్టున్నావు కదా అని విశ్వ అడుగుతూ ఉంటే, ఏమోరా నాకు చాలా భయంగా ఉంది, ఫెయిల్ అవుతానని టెన్షన్గా ఉంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. నిన్ను ఫెయిల్ అవ్వనివ్వను జాను, నిన్ను పాస్ చేయించుకునే బాధ్యత నాది అని చెప్పి విశ్వ అంటాడు. ఎలారా విశ్వ అని చెప్పి జాను అడుగుతూ ఉంటే, అన్ని విషయాలు కాసేపట్లో నీకే తెలుస్తాయి, నాకు పని ఉంది, బాయ్ జాను అని చెప్పి విశ్వ మెసేజ్ చేస్తూ ఉంటే, బాయ్రా విశ్వ అని చెప్పి జయనందన్ కూడా జానులాగా మెసేజ్ చేస్తాడు. ఇక విశ్వ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అర్జెంటుగా కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటే, ఎందుకురా ఈ సమయంలో అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, జాను అసలు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేదంట, జాను ఫెయిల్ అవుతుందని కంగారు పడుతుంది, అందుకే క్వశ్చన్ పేపర్ లీక్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే మామ, దొరికితే జీవితాంతం జైలు శిక్ష అనుభవించాలరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటే, ఎలా దొరుకుతావురా, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా క్వశ్చన్ పేపర్ నేను తీసుకొస్తాను, నాకు తోడుగా రండి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటే, సరే మామ పద వెళ్దాం అని చెప్పి విశ్వ విశ్వ ఫ్రెండ్స్ అందరూ కలిసి కాలేజ్ దగ్గరకు వెళ్తారు. ఎవరు చూడకుండా కాలేజ్లోకి వెళ్ళి క్వశ్చన్ పేపర్ తీసుకొని రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇక జాను చదవాల్సిన అవసరం లేదు, క్వశ్చన్ పేపర్ చూసి ఆన్సర్స్ రాసుకుంటే సరిపోతుంది, జాను కూడా పాస్ అయిపోతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని విశ్వ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటే, అవునరా మామ అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక విశ్వ వాళ్ళు బయటికి వచ్చేసరికి ఎదురుగా పోలీసులు ఉంటారు. పోలీసులను చూసి విశ్వ అతని ఫ్రెండ్స్ షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అది సార్ అది అని చెప్పి విశ్వ టెన్షన్ పడుతూ ఉంటాడు. కానిస్టేబుల్స్ వీళ్ళను అరెస్ట్ చేయండి, క్వశ్చన్ పేపర్ లీక్ చేయాలని చూస్తున్నారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, ప్లీజ్ సార్ నేను చెప్పేది వినండి, నేను విజయేంద్ర వర్మ గారి అబ్బాయిని అని చెప్పి విశ్వ అంటాడు. నువ్వు ఎవరివైతే మాకేంటి, ఫ్రాడ్ చేస్తూ దొరికిపోయావు, నిన్ను అరెస్ట్ చేయక తప్పదు అని చెప్పి ఎస్ఐ అంటాడు. కానిస్టేబుల్స్ విశ్వాని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, ఇక కానిస్టేబుల్స్ విశ్వాని అతని ఫ్రెండ్స్ని అరెస్ట్ చేస్తారు. ఇక జయనందన్ ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఒరే విశ్వ, నీ పని అవుట్రా, ఇక నువ్వు జీవితాంతం ఆ జైలు గోడల మధ్య ఉంటావు అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని సిద్ధు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సీనయ్య లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి అని చెప్పి లక్ష్మి అంటుంది. పర్వాలేదు, ఏంటో చెప్పు లక్ష్మి, కష్టాన్ని సుఖాన్ని ఇద్దరం కలిసే అనుభవిద్దాం అని చెప్పి సీనయ్య అంటాడు. ఏమండి, నిన్న మన గురువు గారు గుడి దగ్గరకు రమ్మని కబురు పెట్టారు, గుడి దగ్గరకు వెళ్తే అక్కడ ఏం చెప్పారంటే అని చెప్పి లక్ష్మి జరిగిందంతా కూడా సీనయ్యకు చెప్తూ ఉంటుంది. ఈరోజు సిద్ధు మన ఇంటికి వచ్చినప్పుడు సిద్ధు చేతికి గాయమైంది కదండి, చాలా అదృష్టం అనుకోవాలి. సిద్ధుకి ఆ కత్తి తగలటం వల్ల జరగరాంది ఏదైనా జరుగుంటే జీవితాంతం బాధపడాల్సి ఉండేదండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, ఇన్ని విషయాలు తెలిసి కూడా నువ్వు ఆ పరిహారం ఎందుకు చేపించలేదు లక్ష్మి అని చెప్పి సేనయ్య అంటాడు. తులసికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి అని చెప్పి లక్ష్మి అంటుంది.
తులసితో నేను మాట్లాడతాను లక్ష్మి, రేపు ఉదయం తులసిని గుడి దగ్గరకు రమ్మని చెప్పి ఫోన్ చేయి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. సరేనండి అని చెప్పి లక్ష్మి ఫోన్ తీసుకొని తులసి నీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే ఏంటో చెప్పమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఫోన్లో కాదమ్మా, రేపు ఉదయం గుడి దగ్గరికి రా, గుడి దగ్గర నీతో మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు బసవరాజు ఇంటికి వచ్చి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు విశాలాక్షి బసవరాజు దగ్గరకు వెళ్ళి ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు నీకు చెప్పాలా అని బసవరాజు అంటాడు. అదేంట్రా బసవ అలా కసురుకుంటున్నావు, ఏమైందో చెప్పు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమ్మ మన సిద్ధుకి ఆ తులసి వల్ల ఎక్కడ ప్రాణగండం ఎదురవుతుందోనని భయంగా ఉంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒరే బసవ, ఏం మాట్లాడుతున్నావురా, తులసి వల్ల సిద్ధుకి ప్రాణగండం ఏంట్రా, ఎవరైనా చెప్పారా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఆ పిల్ల ఖుషి ఉంది కదా, ఖుషి మేనత్త సుపర్ణిక కలిసింది. సుపర్ణిక వాళ్ళ అన్నయ్య తులసికి ఉన్న కుజదోషం వల్లే చనిపోయాడని సుపర్ణిక చెప్పింది. త్వరలో సిద్ధు కూడా ఏదో ఒక ప్రాణగండం ఎదురవుతుందని చెప్పింది. అప్పటి నుంచి నా చేతులు వణికిపోతున్నాయమ్మా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏమండి మీరు చెప్పేది ఏంటండి అని చెప్పి విశాలాక్షి అంటుంది. అవునే, నేను పడుతున్న టెన్షన్ నిన్ను పెట్టడం ఎందుకనే నీకు చెప్పట్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. ఒరే బసవ, ఏదైనా పంతులు గారికి సిద్ధు జాతకం చూపించురా, ఏది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికీ తెలియదురా, మన చేతుల్లో ఉన్నప్పుడే మన సిద్ధు ప్రాణాలు కాపాడుకుందాంరా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సిద్ధు జాతకాన్ని పంతులు గారికి చూపించడం కాదమ్మా, ముందు ఆ ఖుషిని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి. ఖుషి వెళ్ళిపోతే ఖచ్చితంగా తులసి కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఖుషిని ఎక్కడికి వెళ్ళగొట్టాలరా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. సుపర్ణిక ఖుషిని కావాలని అడుగుతుంది. ఈరోజు నన్ను కలిసినప్పుడు అదే చెప్పిందమ్మా, సుపర్ణికకు ఖుషిని అప్పచెప్తే తులసి చచ్చినట్టు ఈ ఇంటి నుంచి శాశ్వతంగా దూరమైపోతుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే ఇంకెందుకండి ఆలస్యం, ఖుషిని ఎలాగైనా సరే ఈ ఇంటి నుంచి తీసుకెళ్లి ఆ సుపర్ణికకు అప్పచెప్పండి అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. కానీ ఆ ఖుషి ఎలా వస్తుంది, నా మాట వింటుందా అని బసవరాజు అంటూ ఉంటాడు. ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి, ఈరోజు ఆ ఖుషి స్కూల్లో ఫీజు కట్టలేదని స్కూల్ నుంచి బయటకు గెంటేశారంట. ఆ విషయం సిద్ధు తెలిసి సిద్ధు తులసికి లక్ష రూపాయల డబ్బులు తీసుకొచ్చి ఇస్తూ ఉండగా తులసి ఆ డబ్బులు తీసుకోలేదండి అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఇంకెందుకురా ఆలస్యం, ఆ పిల్లకు ఫీజు కట్టి స్కూల్లో జాయిన్ చేస్తానని మాయమాటలు చెప్పి తీసుకెళ్లి సుపర్ణికకు అప్పచెప్పురా అని బామ్మ చెప్తూ ఉంటుంది. మంచి ఐడియా చెప్పావమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బసవరాజు మెల్లగా తులసి ఖుషి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తాడు. అమ్మ ఖుషి, ఏం చేస్తున్నావు, చదువుకుంటున్నావా అని బసవరాజు అడుగుతూ ఉంటే తులసి షాకింగ్గా బసవరాజు వైపు చూస్తూ ఉంటుంది.
ఏంటమ్మా తాతయ్య అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు, ఇంట్లో చదువుకుంటున్నావేంటి, ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా అని బసవరాజు అడుగుతూ ఉంటే ఫీజు కట్టలేదని నన్ను స్కూల్ నుంచి పంపించేశారు తాతయ్య అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. నువ్వు నా ఇంటి మనిషివని తెలిసినా కూడా నిన్ను స్కూల్ నుంచి బయటకు పంపించేశారా, రామ్మ రేపే ప్రిన్సిపాల్తో మాట్లాడి నిన్ను స్కూల్లో జాయిన్ చేస్తాను అని బసవరాజు చెప్తూ ఉంటే thanks మావయ్య గారు, మీరు చేస్తున్న సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి తులసి అంటుంది. ఉదయం ఖుషిని రెడీ చేసి ఉంచమ్మా, స్కూల్కి తీసుకెళ్తాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే తాతయ్య అని చెప్పి ఖుషి అంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. తులసి ఉదయాన్నే లేచి ఖుషిని రెడీ చేస్తుంది. ఖుషి రెడీగా ఉన్నావా అని బసవరాజు పిలుస్తూ ఉంటే రెడీ తాతయ్య అని చెప్పి ఖుషి కిందికి వస్తుంది. ఇక తులసి కూడా ఖుషితో పాటు వస్తూ ఉంటే నువ్వెక్కడికమ్మా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను కూడా ఖుషి స్కూల్కి వస్తాను మావయ్య గారు అని చెప్పి తులసి అంటుంది. నువ్వెందుకమ్మా, నేను వెళ్తున్నాను కదా, ఖుషిని జాగ్రత్తగా స్కూల్లో అప్పచెప్పొస్తాను అని బసవరాజు చెప్తూ ఉంటే తులసి తాతయ్యతో వెళ్తాను, నువ్వు ఇంట్లో పనులు చూసుకో అని చెప్పి ఖుషి అంటుంది. బాయ్ ఖుషి అని చెప్పి తులసి అంటుంది. ఇక బసవరాజు ఖుషిని తీసుకొని కారులో వెళ్తూ ఉంటాడు. తాతయ్య మా స్కూల్ ఇటువైపు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక్కడ చిన్న పనుంది, అది చూసుకొని వెళ్దాం అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక అప్పటికే సుపర్ణిక బసవరాజు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. బసవరాజు సుపర్ణిక వాళ్ళ దగ్గర కార్ ఆఫ్ చేసి ఖుషి రామ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఖుషి కారు దిగుతుంది. సుపర్ణికను చూసి తాతయ్య నన్నేంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు వీళ్ళతో కలిసి ఉండాలమ్మా, తను నీ మేనత్త కదా అని చెప్పి బసవరాజు అంటాడు. లేదు తాతయ్య, నేను తులసి అమ్మ దగ్గరే ఉంటాను అని చెప్పి ఖుషి అంటుంది. ఏయ్ ఖుషి నాతో రా అని చెప్పి సుపర్ణిక అంటుంది. నేను నీతో రాను, తులసి అమ్మ దగ్గరే ఉంటాను అని చెప్పి ఖుషి సుపర్ణిక బసవరాజు దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఆగు ఖుషి, వెహికల్స్ వస్తున్నాయి అని చెప్పి సుపర్ణిక అంటుంది. సుపర్ణిక మాటను పట్టించుకోకుండా ఖుషి పారిపోతూ ఉంటుంది. ఇక బసవరాజు సుపర్ణిక ఖుషి వెనుక పరిగెడుతూ ఉంటారు. ఇక మరోవైపు తులసి ఈరోజు అమ్మ గుడిలో కలవాలని చెప్పింది, అమ్మ దగ్గరకు వెళ్దాం అని చెప్పి తులసి కూడా ఆటోలో గుడి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప పరిగెడుతూ రోడ్డు మీద తులసికి కనిపిస్తుంది. ఇదేంటి ఖుషి స్కూల్లో ఉండాలి కదా, రోడ్డు మీద పరిగెడుతుందేంటి అని తులసి మనసులో అనుకొని అన్న ఆటో ఆఫ్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ ఆటో ఆఫ్ చేయగానే తులసి ఖుషిని గట్టిగా పట్టుకుంటుంది. ఖుషి ఏమైంది, ఎందుకు అలా పరిగెడుతున్నావు అని తులసి అడుగుతూ ఉంటుంది. అయినా నువ్వు స్కూల్కి వెళ్ళలేదా అని తులసి అడుగుతూ ఉంటే అమ్మ నన్ను తాతయ్య సుపర్ణిక అత్తకు అప్పచెప్పాలని చూస్తున్నాడు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. వాళ్ళెక్కడ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఎదురుగా బసవరాజు సుపర్ణిక ఉంటారు. ఇక తులసి కోపంగా బసవరాజు దగ్గరకు వెళ్ళి ఒక్కసారి మోసపోయినా కూడా నాకు సిగ్గు రాలేదు, మిమ్మల్ని నమ్మి చిన్న పిల్లని మీతో పంపించాను, ఇంత మోసం చేస్తారనుకోలేదు. పెద్దవాళ్ళు కదా, నిజమే మాట్లాడతారనుకున్నాను. మీరు చేస్తుందంతా మోసం, ద్రోహం అని చెప్పి తులసి అంటుంది. ఎవరు చేస్తుంది మోసం, ద్రోహం? నా కొడుకుతో తాళి కట్టించుకొని నా ఇంట్లో కోడలిగా తిష్ట వేశావు అని చెప్పి బసవరాజు అంటాడు. నేనేమీ కావాలని మీ కొడుకుతో తాళి కట్టించుకోలేదు, మీ కొడుకే కావాలని నా మెడలో తాళి కట్టాడు అని చెప్పి తులసి అంటుంది. మాటలు జాగ్రత్తగా రానివ్వు అని బసవరాజు అంటాడు. మీరు మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని చెప్పి తులసి బసవరాజుపై కోప్పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.